ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala IAS institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. ఇప్పటికీ 10 రోజుల పైనే అవుతోంది, కానీ సుదీక్ష జాడ కనుక్కోలేకపోయారు. డ్రోన్లు, హెలికాప్టర్లతో వెతికినా ఆచూకీ దొరకలేదు. బీచ్లో ఎంజాయ్ చేయడానికి వెళ్లిన సుదీక్ష ఏమైంది? ఆమె స్నేహితుడు జాషువా రిబే చెప్పిన విషయాలు నిజమేనా? తాజాగా దొరికిన వీడియోతో ఆమె ఆచూకీ కనుక్కుంటారా? అమెరికాలో భారత సంతతి విద్యార్థిని సుదీక్ష ఆచూకీ ఇంకా లభించలేదు. ఆమె మిస్సింగ్ మిస్టరీగా మారింది. సుదీక్ష కోణంకి కేసు రోజుకో మలుపు తిరుగుతోంది. వర్జీనియాకు చెందిన 20 ఏళ్ల కోనంకి పిట్స్బర్గ్ విశ్వవిద్యాలయంలో చదువుతోంది. ఇటీవల సెలవుల్లో వెకేషన్ కోసం 5 స్నేహితురాళ్లతో కలిసి డొమినికన్ రిపబ్లిక్లోని ప్యూంటాకానా వెళ్లింది. అయితే మార్చి 6న రిసార్టులో పార్టీ తర్వాత తెల్లవారుజామున 3 గంటలకి హఠాత్తుగా సుదీక్ష కనిపించకుండా పోయింది. ఏమైందో ఎవరికీ తెలియటం లేదు. ఆ రోజు నుంచి నేటి వరకు పోలీసులు గాలిస్తున్నా ఆమె ఏమైందా అన్న ప్రశ్నకు జవాబు దొరకలేదు. దర్యాప్తులో భాగంగా సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించినప్పుడు ఆమె తెల్లవారుజామున 4:15 సమయంలో మిన్నెసోటాలోని సెయింట్ క్లౌడ్ స్టేట్ యూనివర్సిటీలో సీనియర్ స్టూడెంట్ అయిన 22 ఏళ్ల జాషువా రిబేతో కలిసి వెళ్తున్నట్లుగా రికార్డైంది. దీని ఆధారంగా పోలీసులు జాషువాను ప్రశ్నించినా అతడు పొంతనలేని సమాధానాలు చెప్తున్నాడు. సుదీక్షను భారీ అల లాక్కెళ్లిందని, ఆ అల నుంచి తాను తప్పించుకున్నానని చెప్పాడు. అలా వచ్చిన తర్వాత తనకు పెద్ద వాంతయిందని, తర్వాత అక్కడే ఒడ్డున నిద్రపోయానని తెలిపాడు. తెలివి వచ్చాక రిసార్టుకు వచ్చేశానని తెలిపాడు. సుదీక్ష ఏమైందో తనకు తెలియదని చెప్తున్నాడు. అతని పాస్పోర్టు సీజ్ చేసిన పోలీసులు ప్రస్తుతం అతడిపై నిఘా పెట్టారు. అయితే రీసెంట్గా బీచ్ వద్ద మట్టిలో కూరుకుపోయి కనిపించాయి. అవి అదృశ్యమైన రోజు సుదీక్ష ధరించిన దుస్తులుగా తెలుస్తోంది. ఆమె నీటిలోకి వెళ్లే ముందు వాటిని అక్కడ వదిలి ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. చివరిసారిగా సుదీక్ష ధరించిన దుస్తులు ఇవేనని భావిస్తున్నారు. నిర్ధారణ కోసం ఫోరెన్సిక్ పరీక్షల కోసం పంపించారు. ఇదిలా ఉంటే సుదీక్షకు సంబంధించిన మరికొన్ని వీడియోలు దొరికినట్టు సమాచారం. ఇందులో ఆమె జాషువా కాకుండా మరో విద్యార్థితో కలిసి చాలాసేపు మాట్లాడినట్టు ఆ వీడియోలో కనిపిస్తున్నట్టు అక్కడి మీడియాలో కథనాలు వస్తున్నాయి. దీనిపై అధికారులు విచారణ చేస్తున్నారు. సుదీక్ష బీచ్ కు కొట్టుకుపోయినట్టు అధికారులు అంచనాకొచ్చినా అందుకు సుదీక్ష తల్లిదండ్రులు మాత్రం ఆ విషయాన్ని ఖండిస్తున్నారు. ఖచ్చితంగా తమ బిడ్డను ఎవరో కిడ్నాప్ చేస్తుంటారని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. బీచ్లో కొట్టుకుపోయి ఉంటే ఈ పాటికి శవమై కొట్టుకొచ్చేదని అంటున్నారు. అలాగే తమ కుమార్తె ఎప్పుడూ వెంట ఫోన్ తీసుకెళ్తుందని, కానీ ఫోన్ వాలెట్ స్నేహితులకిచ్చి వెళ్లడంపై వారు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వారు అనుమానాల మేరకు డొమినికన్ పోలీసులు ఆ కోణంలో దర్యాప్తు సాగిస్తున్నారు. మొత్తానికి సుదీక్ష మిస్సింగ్ మిస్టరీగా మారింది.